కొంతమంది ఫోటోగ్రఫీకి ఎలాంటి సంబంధం లేని వాళ్ళు ఫోటోగ్రఫీ మీద, ఫోటోగ్రాఫర్స్ మీద, AI మీద వీడియోలు తీస్తూ ఫోటోగ్రాఫర్స్ అందరినీ భయపెట్టిస్తున్నారు. తప్పు కదా? AI ఫోటోగ్రాఫర్స్ ని రీప్లేస్ చేస్తుంది, ఇంకా ఫోటోలు తీయడానికి ఫోటోగ్రాఫర్స్ అవసరం లేదు అని కూడా భయపెట్టిస్తున్నారు. ఫోటోగ్రాఫర్స్, మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, తమ్ముడు, భయం చావు కంటే చాలా డేంజర్. చావు ఒకటేసారి వస్తుంది, కానీ మీరు భయపడ్డారనుకో రోజు చస్తూ బతకాల్సి వస్తుంది. నేను ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. ఫస్ట్ నెగటివ్ నుంచి డిజిటల్ గా మారినప్పుడు చాలా మంది ఫోటోగ్రాఫర్స్ భయంతో ఈ ఫీల్డ్ ని వదిలేశారు. తర్వాత సోషల్ మీడియా అవేర్నెస్ వచ్చిన తర్వాత మళ్ళీ భయంతో ఈ ఫీల్డ్ ని వదిలేశారు. ఇప్పుడు AI వచ్చి ఫోటోగ్రాఫర్స్ ని రీప్లేస్ చేస్తుందని చెప్పేసి మళ్ళీ భయంతో చాలా మంది ఫోటోగ్రాఫర్స్ పోవాలనుకుంటున్నారు. వాళ్ళని ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఇంకా భయపెడుతున్నారు. మీకు విషయం తెలుసా? నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ లో ఇండియాలో థర్టీ క్రోర్స్ పీపుల్ పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉన్నారు. ముప్పై కోట్ల మంది. దాంట్లో పది కోట్ల మంది కూడా సరిపడా ఫోటోగ్రాఫర్స్ లేరు. ప్రాబ్లం మార్కెట్ లేకపోవడం కాదు, ప్రాబ్లం మన ఫోటోగ్రఫీ, మన ఫోటోగ్రాఫర్స్, మనమే మనల్ని తగ్గించుకోవాలి. సో ఫోటోగ్రాఫర్స్, AI గురించి భయపడడం మానేసి మీలో ఉన్న కాంపిటీషన్ స్పిరిట్ ను పెంచుకోండి, క్రియేటివిటీని పెంచుకోండి. పక్కో లక్ష తీసుకుంటే మీరు లక్ష పదివేలు తీసుకోండి, అంతే తప్ప మీరు యాభై వేలు తీసుకొని ఫోటోగ్రఫీ ఫీల్డ్ని దయచేసి నాశనం చేయకండి.